మీ పట్టాదారు పాసు పుస్తకాల పైన కూడా జగన్ రెడ్డి గారి ఫోటో తమ్ముళ్ళు అని అడుగుతున్నా. కొండల్ని తవ్వేశారు, ఆన కొండలు, అవునా కాదా? భూ కబ్జాలు జరిగాయి, అవునా కాదా? తమ్ముళ్ళు, ఇప్పుడు కొత్తగా వచ్చాడు. మీ పట్టాదారు పాసు పుస్తకాల పైన కూడా జగన్ రెడ్డి గారి ఫోటో. నేను అడుగుతున్నా మిమ్మల్ని, భూమి మీద జగన్మోహన్ రెడ్డి భూమి మీదవునా కాదా? మీ భూమి పైన ఆయన ఫోటో ఏంటని అడుగుతున్నా. అందుకే హామీ ఇస్తున్నా, నేను వస్తానే. ఈరోజు ఈ ఫోటో చూడండి తమ్ముళ్ళు, ఎవడిచ్చాడు ఈ భూమి? జలగిచ్చాడా ఈ భూమి? మీ తాత ఇచ్చాడు, మీ తండ్రి ఇచ్చాడు, వారసత్వంగా వచ్చింది, అవునా కాదా? ఏం చేయమంటారు? చించేయాలి, చెత్త బుట్టలో వేయాలి. నేను వస్తానే రెండో సంతకం పెట్టి ఈ చట్టాన్ని రద్దు చేస్తా. పట్టాదారు పాసు పుస్తకం మీద రాజముద్ర వేసి మళ్ళా మీకు ఇస్తా. తమిళలో రెండోది కొత్త చట్టాన్ని తీసుకొచ్చారు. వీళ్ళ అబ్బ సొత్తు మారిగా రేపు వీళ్ళు అధికారంలో ఉంటే మీ భూమి మీది కాదు, జలగ జగన్మోహన్ రెడ్డి అవుతుంది. బే ఏరియాలో ఒక కంపెనీ పెట్టుకొని బినామీ కంపెనీ మీ రికార్డ్స్ అంతా అందులో పెడతాడంట. మీకు ఇచ్చేది జిరాక్స్ కాపీ ఇస్తాడంట. అది ముడ్డులో పెట్టుకోవడానికి కూడా పనికిరాదు జిరాక్స్ కాపీ. ఏమనుకుంటున్నావు నువ్వు? నేను అడుగుతున్నా, ఒక ప్రైవేటు వ్యక్తిని పెడతాడంట గుమస్తా అని. సజ్జల మాట్లాడుతున్నాడు గుమస్తా, సాక్షిలో గుమస్తా రాష్ట్రానికి ప్రభుత్వ సలహాదారుడు. గుమస్తాలు కూడా సలహాదారులు అయిపోతే ఇట్లే ఉంటుంది రాజ్యం. ఈరోజు మీరు చూస్తే ఆ పెద్ద మనిషి చెప్తున్నాడు, మా ఇష్టం వచ్చినట్టు చేస్తామని. నువ్వెవడయ్యా చేయడానికి? నా ఆస్తి మీద నీ పెత్తనం ఏంటి? ఆస్తి నాది, నా కష్టార్జితం, మా నాన్న ఇచ్చాడు, మా తాత ఇచ్చాడు. మీ నాన్న ఇవ్వలా, మీ తాత ఇవ్వలా, మీ అమ్మమ్మ ఇవ్వలా, అవునా కాదా తమిళ్ళు?
ఆస్తులు కొట్టేయడానికి ఇది కొత్త మార్గం పెట్టుకొని టైట్లింగ్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ అంట జగన్మోహన్ రెడ్డి నామినేట్ చేస్తాడంట. మనకేదైనా రిజిస్ట్రేషన్ చేయాలన్నా లేకపోతే ఏం చేయాలన్నా ఆయన దగ్గరికి పోతే ఆయన చెప్పిందే ఫైనల్ అంట. తర్వాత కోర్టు కూడా లేదంట. అందుకే నేను అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి. ప్రైవేటు వ్యక్తుల్ని రిజిస్ట్రేషన్ ఆఫీసుగా టైటిల్ రిజిస్ట్రేషన్కి పెట్టావా లేదా అని అడుగుతున్నా. నీ ప్రైవేటు వ్యక్తులు నా ఆస్తి కాపాడతారా తమ్ముళ్ళు? ఈరోజు మీరున్నారు, పట్టాదారు పాసు పుస్తకం ఉంది, టెన్ వన్ ఉంది, అడంగల్ ఉంది, ఎన్కంబరెన్స్ ఉంది, అయినా మీ భూమి కొట్టేస్తున్నారు కదా సైకోలు. ఏమీ లేకపోతే మీరేమవుతారు? ఎంఆర్ఓ ఉండడంట, ఆర్డీఓ ఉండడంట. ఈయన నామినేట్ చేసే మనిషి మన ఆస్తి పైన పెత్తనం చేస్తాడంట. తల్లి ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎన్నికల్లో ఫ్యాన్ తిరిగితే మీ మెడకు ఊరే. మీరు ఎన్నికల్లో ఫ్యాన్ ఊరేస్తే మీ ఆస్తి భద్రం, ఏమీ నష్టం రాదు. అందుకే ఈ చట్టాన్ని రద్దు చేస్తా, ముక్కలు ముక్కలు చేస్తా, చెత్త బుట్ల పారేస్తా. ఇంటింటి కాడ చెప్పండి, సమయం లేదు మిత్రమా, చాలా తక్కువ సమయం ఉంది. రేపు మధ్యాహ్నం నాలుగు గంటలకి అన్ని బూతుల్లో ప్రజలందరూ కూడా వచ్చి ఈ చట్టాన్ని మేము ఆమోదించమని జిరాక్స్ కాపీ ఇస్తానంటున్నాడు. నీ జిరాక్స్ కాపీ మాకొద్దని చించి చెత్త బుట్లో పారేయండి. ఎన్నికల్లో మీ ఆస్తులకు భద్రత రావాలంటే ఏడు గంటలకే పోలింగ్ స్టేషన్ దగ్గరికి వెళ్ళాలి. ఈరోజు వర్షం పడింది కానీ రేపు ఎండ తీవ్రంగా ఉంటుంది. లెక్క పెట్టుకోవద్దండి. మీరు ఓటేయకపోతే మీ ఇంటికి గొడ్డలు వస్తుంది. కావాలన్నా మీ ఇంటికి గొడ్డలి.
తమిళలో నిన్న ఉద్యోగస్తులు చూశారు, వేధించారు, భయపెట్టారు. కడాన టీచర్ని మద్యం దుకాణం దగ్గర కాపలా పెట్టారు. కడాన మరుగుదొడ్లు ఫోటోలు తీయించారు. అందుకే టీచర్లంతా బయట వచ్చారు. మా పోలీసులు కూడా నిన్న బ్రహ్మాండంగా ఓటేశారు. నూటికి తొంభై మంది మనకే ఓట్లేశారు. వన్ సైడ్ ఓట్లు పడ్డాయి. దీన్ని బడితే ట్రెండ్ అర్థమైపోయింది కదా తమ్ముళ్ళు. రేపు ఊర్లు ఊర్లు ఓటు అవుతాయి, గ్రామాలు గ్రామాలు ఓటు అవుతాయి. నీ దగ్గర డబ్బులుంది కానీ మా దగ్గర నీతుంది. ఐదు వేలు పదివేలు మాకు అవసరం లేదు. ఆ మాటే చెప్పారు ఉద్యోగస్తులు. నువ్విచ్చే అవినీతి డబ్బులు మాకొద్దు, వాళ్ళు డబ్బులు ఇస్తామంటే వద్దని చెప్పి మన దగ్గరకు వచ్చి ఐదు వేలు పదివేలు ఇచ్చారంటే ఉద్యోగస్తుల యొక్క చైతన్యం బ్రహ్మాండంగా ఉంది. శభాష్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే ఉద్యోగ తమ్ముడు ఉద్యోగస్తుల సమస్యల్ని పరిష్కారం చేస్తాం. మా ఆడబిడ్డలను అన్ని విధాలా ఆదుకుంటాం. మళ్ళీ మిమ్మల్ని అడుగుతున్నా, వర్షం తగ్గుతా ఉంటే జోరు పెరుగుతా ఉంది, రోడ్డు అంతా వస్తున్నారు. కానీ మనకి ఇంకా రెండు మీటింగ్లు ఉన్నాయి. మాచర్లకు వెళ్ళాలి, ఆ తర్వాత ఒంగోలుకి వెళ్ళాలి. కాబట్టి నేను ఒకటే అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, హలో ఏపీ అంటే bye bye Jagan. Hello A P, hello A P, hello A P. హుషారుగా ఉన్నారు. కానీ ఒకటే కోరుతున్నా, అతి పెద్ద మెజారిటీతో గెలిపించండి. ఎమ్మెల్యేకి వేసిన వాళ్ళందరూ ఎంపీకి వేయాలి, ఎంపీకి వేసిన వాళ్ళందరూ ఎమ్మెల్యేకి వేయాలి. క్రాస్ ఓటు ఉండడానికి వీలు లేదు. వీరోచితంగా పోరాడుతున్నారు యార్లగడ్డ వెంకట్రావు గారు. నేను ఒకటే హామీ ఇస్తున్నా మీ అందరికీ, వెంకట్రావు పోరాటాన్ని నేను గుర్తించాను. తప్పకుండా భవిష్యత్తులో మీ నా ఆయనకి సముచితమైన గౌరవం ఇచ్చే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
ఒక పిల్ల సైకోని అనునిత్యం పోరాడి కేసులు పెడితే తట్టుకొని కార్యకర్తలను కాపాడుకుంటూ ముందుకు సాగిన పోరాట యోధుడు వెంకట్రావు గారు. నేను ఎక్కడా చెప్పలేదు, ఈ నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉంది. పిల్ల సైకోని శాశ్వతంగా భూస్థాపితం చేయాల్సిన అవసరం ఉంది. అది మీరు చేయండి. మీకు అన్ని పనులు చేయడం కానీ వెంకట్రావు గారి నాయకత్వంలో మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. వెంకట్రావు గారికి కూడా సముచితమైన గౌరవం ఇచ్చే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తూ, తమిళలు ఆడబిడ్డలు సిద్ధంగా ఉన్నారా లేదా? నమ్మకమేనా అని అడుగుతున్నా. పెద్ద మెజారిటీ కల్పిస్తారా లేదా? శభాష్. ఇంకో పక్క బాల శౌరి కూడా ఒక మంచి నాయకుడు. నన్ను పవన్ కళ్యాణ్ తిట్టమంటే నీ సీటు నాకొద్దు, నేను తిట్టే అలవాటు నాకు లేదు, నేను అభివృద్ధి చేసే అలవాటుని చెప్పిన వ్యక్తి బాల శౌరి. ఎంపీ ఇస్తారంటే వద్దని జనసేనకి వెళ్ళిన వ్యక్తి బాలశౌరి గారు. ఏం అనుమానం లేదు, మంచి మెజార్టీతో గెలుస్తాడు, గెలిపించండి. ఇక్కడ నారాయణరావు గారు ఉన్నారు, పోయినసారి ఎమ్మెల్యే ఎంపీ అయ్యాడు. ఈసారి పొత్తులో ధర్మంగా బాలశౌరికిస్తే నారాయణరావు గారు పూర్తిగా సహకరించి నేను కూడా ముందుకు పోతానని చెప్పిన వ్యక్తి. అన్ని పార్టీల్లో త్యాగాలు చేశాం, సర్దుబాట్లు చేశాం. ఇక్కడుండే కార్యకర్తలందరికీ హామీ ఇస్తున్నా, రేపు గవర్నమెంట్ వస్తానే ఎవరైతే పనిచేస్తున్నారో కూటమి అభ్యర్థుల కోసం వాళ్లకు న్యాయం చేసే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తూ,
వైసీపీ నుంచి వస్తున్న వాళ్ళు వైసీపీ నుంచి వస్తున్న వాళ్ళు పార్టీ లేకుండా చూసుకుంటామని ఒక మాట చెప్పండి.
అదే మాదిరిగా ఎవరైనా వైసీపీ కార్యకర్తలు కూడా ఆ పార్టీ పైన విసిగిపోయి మన దగ్గరకు వస్తున్నారు, వాళ్ళకు కూడా న్యాయం చేసే బాధ్యత, అందరితో సమానంగా చూసుకునే బాధ్యత నాది. గెలిపే ధ్యేయంగా గెలుపు కోసం వచ్చిన మిమ్మల్ని అందరినీ ఆదరిస్తా, మళ్ళీ మళ్ళీ హామీ ఇస్తున్నా, న్యాయం చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. అందరికీ నమస్కారాలు. Thank you.
స్వర్ణాంధ్ర సాకారం కోసం, ఆంధ్రుల ఆత్మ గౌరవం కోసం,
ఇంత వర్షంలో కూడా ఈ కార్యక్రమానికి వచ్చి మన నియోజకవర్గానికి ప్రాధాన్యత ఇచ్చి వచ్చినందుకు మాన్యశ్రీ chandrababu naidu గారి కరతాళ ధ్వనులతో ఒక్కసారి చప్పట్లతో వీడ్కోలు పలకండి.
సర్వజనుల సంక్షేమం కోసం సర్వతోముఖ వికాసం కోసం స్వర్ణాంధ్ర సాకారం.